Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు వాళ్ళ అమ్మగారు పూజ సామాను తీసుకొని వస్తూ ఉంటారు. అప్పుడే నాగవల్లి కూడా పూజారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే అనుకోకుండా స్వరూప అరటి తొక్కపై కాలు వేయడంతో జారి పడిపోతూ నాగవల్లి చీరపైన పసుపంతా కూడా పోసేస్తుంది. దాంతో నాగవల్లి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. అది చూసిన ఇక స్వరూప, తప్పైందండి, అరటి తొక్క మీద కాలు వేయడం వల్ల పడిపోబోయి మీ చీర మీద పసుపు పోసేశాను, క్షమించండి అని అంటూ ఉంటే నాగవల్లి మాత్రం పట్టరాని కోపంతో ఇక స్వరూప చెంప పగలగొడుతుంది. అది చూసి స్వరూప, బంటి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే నాగవల్లి, ఈ చీర ఖరీదెంతో తెలుసా? అక్షరాల 1,00,000 రూపాయలు. బంగారం లాంటి చీరని ఇలా పసుపు పోసి పాడు చేశావు. నీ జీవితమంతా కష్టపడినా కూడా ఇలాంటి చీరని కొనలేవు అని నాగవల్లి చాలా తక్కువ చేసి మాట్లాడుతుంది. అది చూసి బంటి, అదేంటండి మా అమ్మ చూసుకోలేదని చెప్తున్నా కూడా మీరు అలా మాట్లాడుతున్నారు, మీరు అలా మాట్లాడడం తప్పండి, మా అమ్మకి తప్పైపోయిందని చెప్పండి అని అంటూ ఉంటే నాగవల్లి, ఏంట్రా ఏలడంత లేవు కానీ నేను మీ అమ్మకి సారీ చెప్పాలా నిన్ను అని బంటిని కొట్టబోతుంది. అప్పుడే మధు అక్కడికి వచ్చి కోపంగా నాగవల్లి చెయ్యి పట్టుకుంటుంది. అది చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధు వైపు కోపంగా చూస్తూ ఉంటే, ఏయ్ నా చెయ్యే పట్టుకుంటావా, ఎంత ధైర్యమే నీకు అని అంటూ ఉంటే, మా తమ్ముణ్ణే కొట్టబోతావా, నీకెంత ధైర్యం అని మధు అంటుంది. అప్పుడే బంటి, అక్క నన్ను కొట్టబోవడం కాదక్క, మనమ్మ చెంప మీద కొట్టింది, అమ్మ చూసుకోకుండా ఆవిడ చీర మీద పసుపు పోసిందని అమ్మని కొట్టిందక్క అని బంటి చెప్పగానే మధుకి చాలా కోపం వస్తుంది. ఎంత ధైర్యం ఉంటే మా అమ్మనే కొడతావా, అయినా గుడిలో చీరపైన పసుపు పడితే అది శుభంగా భావించాలి, అంతేకాని ఇలా అవమానిస్తూ మాట్లాడతావా అని అంటూ ఉంటే, ఏంటే శుభం, ఈ చీర ఖరీదెంతో తెలుసా? మీరు మీ బ్రతుకులు, మీ జీవితంలో ఇలాంటి చీరని ఎప్పుడైనా చూసావా? అలాంటి చీరని మీ అమ్మ పాడు చేసింది, కొట్టకుండా ఏం చేయాలి అని అంటూ ఉంటే ఇక మధుకి చాలా కోపం వస్తుంది. చూడండి, నా జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ ఎవ్వరు అడ్డొచ్చినా కూడా నేను సహించను అని అంటూ ఉంటే, ఏయ్ నేనెవరో తెలుసా, నేను తలుచుకుంటే ఏం చేయగలనో తెలుసా అని నాగవల్లి అంటుంది. మీరు తలుచుకోవలేమో, నేను ఇప్పుడే ఈ క్షణమే మీ చేతులు రెండు విరిచి పొయ్యిలో పెట్టగలను అని కోపంగా అంటూ ఉంటుంది మధు. ఇక్కడ మధుమిత గోదారమ్మ మీద ఒట్టు, ఈరోజు పడతా నిన్నొక పట్టు అని అంటూ ఉంటే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మధు, చూడు, మా అమ్మని కొట్టినందుకు మర్యాదగా మా అమ్మకి క్షమాపణలు చెప్పండి, లేకపోతే నేనేంటో నీకు చూపిస్తాను అని అంటుంది. అది విని నాగవల్లి, ఏంటే తెగ రెచ్చిపోతున్నావు, నేను మీ అమ్మకి సారీ చెప్పాలా, మీరెంత మీ బ్రతుకులెంత, నేను ప్రాణం పోయినా సారీ చెప్పను అని అంటూ ఉంటే, మర్యాదగా మా అమ్మకి సారీ చెప్పండి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటూ ఉంటే, ఏం చేస్తావే ఏం చేస్తావు అని కోపంగా అంటుంది. అప్పుడే మధు నాగవల్లి చెయ్యి పట్టుకొని వెనకకి విరిచేస్తూ ఉంటుంది. అది చూసి నాగవల్లి నొప్పితో ఉసే చెయ్యదులు నొప్పిగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. ఇక మధు, మర్యాదగా మా అమ్మకి సారీ చెప్పావా సరి సరి, లేకపోతే ఈ చెయ్యిని విరిచి ఆ చేతిలో పెట్టాల్సి వస్తుంది చెప్పు అని బెదిరించేసరికే నాగవల్లి ఇక చేసేదేం లేక స్వరూపకి సారీ చెప్తుంది. క్షమించండి, నేనే తొందరపడ్డాను అని అంటూ ఉంటే ఇక బంటి అయితే చాలా సంతోషపడతారు. అద్దక్క నువ్వు సాధించావు అని మధుని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక స్వరూప, మధు సారీ చెప్పింది కదమ్మా వదిలేసేయ్ అని అనంగానే ఇక మధు, మా అమ్మ చెప్పింది కాబట్టి వదిలేస్తున్నాను, ఇంకోసారి నా ఫ్యామిలీ జోలికే కాదు ఇంకెవరితో ఇలా తక్కువ చేసి మాట్లాడినా ఊరుకోను, జాగ్రత్త అని మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు తనని అంతలా అవమానించేసరికే నాగవల్లి కోపంతో రగిలిపోతుంది. మధు వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి మహి, శ్రేయ కూడా వస్తారు. అక్కడికి వచ్చి శ్రేయ, ఏంటత్తా ఇక్కడున్నావేంటి అని అంటూ ఉంటే ఇక నాగవల్లి ఇప్పుడు ఈ విషయం మహికి చెప్తే బాధపడతాడు, వాణ్ణి బాధ పెట్టొద్దు, దీని సంగతి తర్వాత చూసుకుంటాను, దీన్ని వదిలే ప్రసక్తే లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మహి, ఏంటమ్మా ఇక్కడున్నావేంటి అని అంటే, ఏం లేదు నాన్న, పంతులు గారు ఏవో తెమ్మని చెప్తే వచ్చానంతే అని అంటుంది. ఇక శ్రేయ, ఏంటత్తా ఇంత కాస్ట్లీ చీర మీద పసుపు ఎలా పడింది అని అంటూ ఉంటే ఇక మహి కూడా అవునమ్మా నీ చీర మీద పసుపు పడిందేంటి అని అంటాడు. ఇక నాగవల్లి ఒక ఆవిడ పడిపోబోతూ తన చేతిలో ఉన్న పసుపు నా చీర మీద పోసిందిరా అని అనంగానే శ్రేయ ఏంటత్తా అలా ఎలా ఊరుకున్నావు, ఇంత మంచి చీర పాడైపోయింది చూడు, వాళ్ళకి నువ్వు సరైన బుద్ధి చెప్పాల్సింది అని శ్రేయ అంటూ ఉంటే ఇక మహి శ్రేయ బుద్ధి లేకుండా మాట్లాడకు, ఎవరైనా చీర మీద కావాలని పసుపు పోసారా, పడిపోబోతుంటేనే కదా పసుపు పడింది, దాన్ని ఇంత పెద్ద చెయ్యాలా, అయినా గుడిలో చీర మీద పసుపు పడడం అది మంచిదేలే అని మహి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి మాత్రం కోపంగా మధు చేసిన అవమానం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక నాగవల్లి గదిలో నుండి బయటికి రాకుండా చీకటి గదిలోనే లైట్ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మధు చేసిన అవమానం గురించే ఆలోచిస్తూ రగిలిపోతూ ఉంటుంది. కాసేపటి తర్వాత దేవా పార్టీ మీటింగ్ అయిపోగానే ఢిల్లీ నుండి ఇంటికి వస్తాడు. దేవా ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వసుంధర, శ్రేయ, ప్రమీల ముగ్గురు ఉంటారు. మహి ఫ్రెండ్తో బయటికి వెళ్తాడు. దేవా ఇంట్లోకి రాగానే ప్రమీల వచ్చారా బామర్ది గారు, పార్టీ మీటింగ్ ఎలా జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అంతా బాగానే జరిగింది వదిన గారు అని దేవా నాగవల్లి కోసం వెతుకుతూ ఉంటారు. వదిన గారు నాగవల్లి ఎక్కడా? నేను ఇంటికి రాగానే ఎప్పుడు చిరునవ్వుతో నాకు ఎదురుగా వచ్చేది, ఎక్కడ నాగవల్లి అని అంటూ ఉంటే ఏమో బామ్మర్ది గారు ఏం జరిగిందో ఏంటో తెలీదు, నిన్న గుడికి వెళ్ళొచ్చినప్పటి నుండి నాగవల్లి ఎందుకో కోపంగా బాధగా కనిపిస్తుంది అని అంటూ ఉంటే దేవా ఏంటొదిన గారు ఏమంటున్నారు మీరు అని అడుగుతాడు. అవునన్నయ్య, వదిన ఎందుకో నిన్నటి నుండి మామూలుగా లేదు, ఏదో విషయంలో చాలా కోపంగా పగగా కనిపిస్తుంది అని అంటూ ఉంటే గుళ్ళో ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు. అలాంటిది ఏం లేదు బామ్మర్ది గారు, పూజ చేయించుకొని మామూలుగానే ఇంటికి వచ్చేసాం అని ప్రమీల అంటుంది. ఇక దేవా సరే నేను తెలుసుకుంటాను అని గదిలోకి వెళ్తాడు. దేవా గదిలోకి వెళ్ళేసరికి గదంతా కూడా చీకటిగా ఉంటుంది. చీకటి గదిలో నాగవల్లి లైట్ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే దేవా నాగవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి నాగవల్లి, ఎవరు వాళ్ళు, నిన్ను ఇంతలా కోపానికి గురి చేసిన వాళ్ళు ఎవరు చెప్పు, వాళ్ళ అంతు చూస్తాను అని అంటూ ఉంటే, ఏంటి బావా నీతో నేను ఏ విషయం చెప్పలేదు కదా, మరి నీకెలా తెలిసింది అని అడుగుతుంది. నా నాగవల్లి గురించి నాకు తెలీదా, తనని ఎవరో బాగా అవమానించి బాధ పెడితేనే నువ్వు ఇంతలా బాధపడతావు. లేకుంటే నా నాగవల్లి ఎప్పుడూ కూడా నేను బయటికి పోయి వచ్చేసరికే చిరునవ్వుతో నాకు ఎదురుగా వస్తుంది. ఈరోజు ఇంట్లో నాకు కనిపించకపోయేసరికే నాకు అప్పుడే అనుమానం వచ్చింది. చెప్పు నాగవల్లి, ఏం జరిగింది, ఎవరు వాళ్ళు అని అంటూ ఉంటే ఇక నాగవల్లి, తెలీదు బావా, ఎవరో తెలీదు, కానీ నన్ను గుళ్ళో చాలా ఘోరంగా అవమానించింది అని అనేసరికే దేవా, ఎవరు నాగవల్లి, నిన్ను అవమానించారా, ఎవడు వాడు అని అంటూ ఉంటే, వాడు కాదు బావా, అది ఒక పల్లెటూరు పిల్ల, నా అనుభవంత లేదు దాని వయసు, అది నన్ను అవమానించింది బావా అని అంటూ ఉంటే దేవా, ఏంటి నాగవల్లి, ఒక అమ్మాయి చేతిలో అవమానించబడి ఇంతలా బాధపడుతున్నావా అని అంటే, లేదు బావా, అది మామూలు అమ్మాయి కాదు, ఇంతకు ముందు మనం పగబట్టిన కావేరిలా అది కూడా చాలా పొగరుగా మాట్లాడింది. అది మాట్లాడే ప్రతి మాటలో నాకు ఆ కావేరే వినిపించింది. చిన్నిని మనం చంపేశాం కాబట్టి సరిపోయింది, కానీ ఒకవేళ బ్రతికుంటే ఖచ్చితంగా అది ఆ కావేరీ కూతురు చిన్ని అన్నా కూడా అందులో అనుమానమే ఉండకపోయేది అని అంటూ ఉంటే దేవ షాక్ అయిపోతాడు. ఏంటి నాగవల్లి, ఏమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే ఇక నాగవల్లి జరిగిన విషయం మొత్తం కూడా దేవాతో చెప్తుంది. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాగవల్లి, ఒక అలగా జనానికి నీ చేత సారీ చెప్పించిందా? దాన్ని అక్కడే దాని అంతు చూడవలసింది అని అంటే, లేదు బావా, అక్కడే మహి ఉన్నాడు, అక్కడ నేను దానిపై ఏదైనా చేస్తే మహి బాధపడతాడు, మన గురించి తప్పుగా అనుకుంటాడు, అందుకే అక్కడ ఆగిపోయాను. కానీ దాన్ని నేను అస్సలు వదిలిపెట్టను. ఈ నాగవల్లి పగపడితే ఎలా ఉంటుందో దానికి తెలిసేలా చేస్తాను. నేను పగపట్టిన ఆ కావేరీ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేసిన దాన్ని నా ముందు ఇదెంత పిల్ల పిచ్చికంత. మన వాళ్ళకి చెప్పాను బావా, అది ఎవరు ఏంటి, దాన్ని ఎలా వేసేయాలో నేనంతా ప్లాన్ చేశాను, నువ్వు దీని గురించి బాధపడకు అని అంటూ ఉంటే, ఆ మాట నేను చెప్పాలి నాగవల్లి, ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? నువ్వు స్కెచ్ వేశావు కదా, ఇక ఆ అమ్మాయి పని అయిపోయినట్టే, నువ్వు నార్మల్గా ఉండు. నేను నా నాగవల్లి ఇలా ఉండడం చూడలేకపోతున్నాను. మహి కూడా నువ్వు ఇలా బాధపడుతున్నట్లు ఉంటే వాడు తట్టుకోలే నాగవల్లి అని అంటూ ఉంటే, సరే బావా అని నాగవల్లి అంటుంది.
ఇక కాసేపటి తర్వాత నాగవల్లికి తన మనుషుల నుండి ఫోన్ కాల్ వస్తుంది. ఇక నాగవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా, దాని గురించి డీటెయిల్స్ ఏమైనా దొరికాయా, అది ఎవరు, ఎక్కడుంటుంది అని అడుగుతూ ఉంటే ఇక వాళ్ళు చెప్తూ ఉంటారు, తెలిసిందమ్మా, అది మన మహీబాబు చదివే కాలేజీకే రోజు స్కూటీ మీద వెళ్ళి స్కూటీ మీద వస్తుంది అని చెప్పగానే ఇక నాగవల్లి, సరే అయితే ఇదే సరైన ఛాన్స్, అది కాలేజ్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి నుండి కాలేజీకి వెళ్ళేటప్పుడు దానికి స్పాట్ పెట్టేయండి, అంతేకాదు దాన్ని ఎవరు చంపేయబోతున్నారో దానికి తెలియాలి, అది ఎందుకు చస్తుందో కూడా దానికి తెలియాలి అని అంటూ ఉంటే, సరే మేడం, ఆ అమ్మాయిని చంపేది మీకు వీడియో తీసి పంపిస్తాం, మీరేమీ దిగులు పడకండి మేడం, మీ పగ ఈ రోజుతో తీరిపోతుంది అని నాగవల్లికి చెప్తూ ఉంటారు. ఇక నాగవల్లి కూడా చాలా సంతోషపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఒసేయ్, ఈ హోమ్ మినిస్టర్ దేవేంద్ర వర్మ భార్య అయినా నాతోనే పెట్టుకుంటావా? నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈరోజు నీకు తెలిసిపోతుంది అని నాగవల్లి కోపంగా అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇక రౌడీలైతే మధు కోసమే రోడ్డుపై కాపు కాస్తూ ఉంటారు. మధు పద్దు ఎప్పట్లాగానే స్కూటీపై కాలేజ్కి బయలుదేరతారు. అలా వస్తూ ఉంటే రౌడీలు మధు స్కూటీకి అడ్డుగా వెళ్తారు. అది చూసి మధు పద్దు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మధు స్కూటీని స్టాప్ చేసి, ఏయ్ ఎవరు మీరంతా, ఎందుకు ఇలా రోడ్డుకి అడ్డుగా ఉన్నారు, పక్కకి తప్పుకోండి, మాకు కాలేజ్కి టైం అవుతుంది అని చెప్పగానే, వెళ్దు పాప, కానీ నీతో చిన్న పనుంది అని అంటూ ఉంటే, పనా, నాతో మీకేంటి పని అని అంటుంది. ఇక పద్దు, ఒసే మధు, నాకు వీళ్ళని చూస్తుంటే భయంగా ఉందే, పదవే పారిపోదాం అని అంటుంది. నువ్వాగవే, వీళ్ళు మనల్ని ఏం చేస్తారు అని మధు మాట్లాడుతుంది. అప్పుడే ఇక రౌడీలు మధు దగ్గరికి వస్తారు. చెప్పండి ఏం కావాలి మీకు అని అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు, నిన్న గుడిలో మా అమ్మగారినే నువ్వు అంతలా అవమానిస్తావా, మా అమ్మగారి చేతే మీ అమ్మకి సారీ చెప్పిస్తావా, ఎంత ధైర్యమే నీకు అని అంటూ ఉంటే మధుకి ఏమీ అర్థం కాదు. ఇక అప్పుడే అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే మధుకి అసలు విషయం అర్థమవుతుంది. ఓహో, మీరు ఆ పొగరుబోతావిడ తాలూకా మనుషులా, ఏ నిన్న గుళ్ళో ఇచ్చింది సరిపోలేదా, మళ్ళీ మిమ్మల్ని పంపించింది అని అంటూ ఉంటే రౌడీలు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మధు, చూడండి, నిన్న ఆవిడ మా అమ్మగారిని కొట్టింది, పొగరుబోత్తో మాట్లాడింది, అందుకే తనకి తగిన విధంగా బుద్ధి చెప్పాను, అక్కడితోని సరిపోయింది, మళ్ళీ మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే, ఎందుకా మా అమ్మగారిని ఎదిరించి మాట్లాడిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ భూమి మీద లేరు, అందుకే నిన్ను కూడా చంపడానికే వచ్చాము అని అంటూ ఉంటే మధు పద్దు షాక్ అయిపోతారు. ఇక పక్కనే ఉన్న రౌడీలు, ఇదిగో అమ్మాయి, ఆ అమ్మాయితో పాటు నువ్వు కూడా చస్తావా అని అంటూ ఉంటే ఇక పద్దు, చూడండి మీరు మర్యాదగా మమ్మల్ని వదిలిపెట్టండి, మా మధు చాలా మంచిదండి అని అంటూ ఉంటే, ఈ పిల్ల చెప్తే వినేలా లేదురా, ఫస్ట్ ఈ పిల్లని కాళ్ళు చేతులు కట్టేసి పక్కన పడేయండి అనగానే పద్దుని లాక్కెళ్ళి కాళ్ళు చేతులు కట్టేసి పక్కన పడేస్తారు. ఇక మధు మీదికి దాడి చేయాలని మధు దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే మధు శివంగిలా రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. అది చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒరే ఏంట్రా ఈ పిల్ల శివంగిలా మనపైనే విరుచుకుపడుతుంది, మనం ఇంతమంది ఉన్నాం, ఆ పిల్ల చేతిలో ఇలా చిత్తు చిత్తు అయిపోతున్నామేంట్రా అని అనుకుంటూ ఉంటారు. ఇక మధు అయితే ఒక్కొక్క రౌడీని వదలకుండా చిత్త కొడుతుంది. ఏంట్రా నన్నే చంపడానికి వస్తారా, నేను ఎవరో తెలుసారా, మధు, మధుమిత, గోదారమ్మ మీద ఒట్టు, మిమ్మల్ని అందరినీ పడతాను పట్టు అని మధు అయితే రౌడీలందరినీ కూడా చిత్త కొడుతూ ఉంటే మధు దెబ్బలు తట్టుకోలేక ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. అక్కడే ఉన్న ఒక రౌడీని గల్లా పట్టుకొని బాగా కొడుతూ ఉంటుంది మధు. మరో పక్క నాగవల్లి చాలా టెన్షన్ పడుతుంది. ఈ ఎదవలు ఇంకా ఫోన్ చేయలేరేంటి, అక్కడ దాన్ని వేసేసి ఉంటారా, నేనే ఫోన్ చేస్తాను అని నాగవల్లి రౌడీకి ఫోన్ చేస్తుంది. అప్పుడే మధు కొడుతున్న రౌడీ జేబులో సెల్ మోగుతూ ఉండడంతో ఇక మధు తనయే ఆ ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేస్తుంది. ఇక నాగవల్లి లిఫ్ట్ చేసింది ఎవరో చూసుకోకుండా, రే ఏమైందిరా, పని పూర్తయిందా, ఆ పొగరబోతూ చచ్చిందా అని అంటూ ఉంటే ఇక మధు, ఏంటే చచ్చేది, నేను కాదే చచ్చింది, నువ్వు పంపించిన ఈ రౌడీలే చచ్చారు అని చెప్తూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్ నువ్వా, ఈ ఫోన్ నీ కాడుందేంటే అని అంటూ ఉంటే, మరి ఎక్కడుంటుంది, ఈ రౌడీలని నేను చావ కొట్టాను కదా, మరి ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తారు అని మధు అంటూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు చెప్పేది, ఆ రౌడీలను మొత్తం నువ్వే కొట్టావా అని అంటే, ఆ రౌడీలనే కాదే, ఇక్కడికి వస్తే నిన్ను కూడా కొడతాను చూడు, ఇక్కడితో వదిలేసే, ఇంకా నాతో పెట్టుకున్నావంటే నేరుగా నీ ఇంటికొచ్చే నీ వాళ్ళందరి ముందు నిన్ను కొడతాను అని మధు చెప్తూ ఉంటే ఇక నాగవల్లి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మధు ఇక ఫోన్ మాట్లాడుతూ ఇంకోసారి నాతో పెట్టుకోకు అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక నాగవల్లి అయితే తన చేతిలో ఉన్న ఫోన్ని కింద పడేసి కుప్పకూలిపోయి దిమ్మరపోయి కూర్చుంటుంది. ఇక ఈ విధంగా నాగవల్లి పంపిన మనుషులని చావగొట్టి మధు నాగవల్లికి షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.